వుడ్ పాడైపోతుంది. స్ప్రే చేద్దాము, షైనింగ్ ఇస్తుంది. Hello hi, welcome back to our channel Sushma Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే జస్ట్ ర్యాండమ్ vlog అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అసలు ఏం చేశాను ఏంటి అంతా కూడా మీరు vlogలో చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా vlog అయితే వచ్చేసేయండి. ఇంకా మార్నింగే లేచేసి వామ్ వాటర్ అండ్ అలాగే సినమన్ టీ ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ breakfast కోసం బొరుగులు కానీ అయితే చేశాను అనమాట. దీనికి కాంబినేషన్గా బజ్జీ చేస్తున్నాను. ఇంకా మిర్చి బజ్జీ వేసేసాక ఉగ్గాని బజ్జీ అయితే తినేసాం అనమాట. ఇంకా హస్బెండ్కి అయితే టీ పెట్టిద్దాం అని చెప్పేసి ఇంకా పాలైతే కాచేస్తున్నాను. ఆయనకు ఒక్కటే పెడుతున్నానులేండి. ఇంకా నేను ఎలాగో సినమన్ టీ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఇంకా తనకొక్కటే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మీరు లాస్ట్ vlogలో చూసారు కదా, క్రోమా నుంచి వచ్చిన గిఫ్ట్ బౌల్స్. ఈ బౌల్స్ అన్నిటిని కూడా చక్కగా వాష్ చేసేసుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే మనం అమెజాన్ నుంచి పర్చేస్ చేసుకున్న wood cleaner ఉంది కదా, అదంతా కూడా మంచిగా స్ప్రే బాటిల్లో ఫిల్ చేసేసుకొని డోర్స్, షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇలా ఒక కోన్ ప్లేస్ చేసుకొని అందులో ఫిల్ చేసేసుకున్నాను. మొత్తం కూడా చేసుకోవట్లేదండి, జస్ట్ చూసారు కదా, ఇంత కొంచెం మాత్రమే ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వాకిలికి మొత్తం దుమ్ము ఎక్కువగా ఉంది. ఇది నేను తడి పెట్టాను అనుకోండి, వుడ్ పాడైపోతుంది. సో అందుకోసం మనం ఏం చేయాలంటే ఇలా డ్రై క్లాత్తో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసేసుకోవాలి ఇదంతా కూడా. ఆ తర్వాత మనం స్ప్రే చేసి వైప్ అప్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎలా చేస్తానో చూసేయండి. చూసారు కదా, టోటల్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు స్ప్రే చేద్దాము. కొంచెం సోపీగా ఉంది కదా, ఇదైతే వుడ్ని కాపాడుతుంది, షైనింగ్ ఇస్తుంది, అట్ the same time మనకు మంచిగా క్లీన్ చేస్తుంది అనమాట. సోప్ లిక్విడ్ కూడా ఉంది కాబట్టి. సో ఇప్పుడు చూసారా ఎంత నీట్ అయిపోయిందో, అసలు మామూలుగా షైనీగా లేదు అసలు. మీరే చూడండి బిఫోర్ అండ్ ఆఫ్టర్. సో అది టోటల్గా ఇంకా అన్నీ కూడా చేసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి మీద కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట ఓవరాల్గా. ఇంక ఇది పైన అంతా నాకు అందదులేండి, బాను వస్తే చేయిస్తా. ఇంక ఇక్కడంతా కూడా మనం చేసేద్దాం. ఇక్కడ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఇదంతా కూడా నేను నీట్ చేయలేదు, అదంటే వుడ్ క్లీనర్తో చేయలేదన్నమాట. ఈ షెల్ఫ్ అంతా కూడా చేశాను ఇదంతా. సో ఈ షైనింగ్ చూడండి, ఈ షైనింగ్ చూడండి, మీకే అర్థమైపోతుంది. అసలు చాలా అంటే చాలా బాగుందండి లిక్విడ్, నాకు నిజంగా చాలా బాగా నచ్చేసింది. తలుపులకి, ఫర్నిచర్కి, ఇలా వుడ్ వర్క్కి, షెల్ఫ్లకి, కబోర్డ్స్, what ever అండి, వుడ్ ఎక్కడ ఉంటే అక్కడ మనం నీట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా నేను అదే పనిగా నేను క్లీన్ చేయలేదు, చూద్దాం ఒకసారి డిఫరెన్స్ అని చెప్పేసి. ఇది బాగా నీట్గా షైనీగా అనిపిస్తుంది. అంటే మీకు కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియట్లేదు కానీ నాకు రియల్గా ఇదైతే మంచిగా గ్లాసీ టెక్స్చర్లో ఉంది. ఇదంతా మ్యాట్ ఫినిష్ లాగా ఉందన్నమాట. చూడండి, ఇలా ఆయిలీ టెక్స్చర్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయన్నమాట. సో దీన్ని కూడా ఇంకా క్లీన్ చేసేస్తాను. నేనైతే టోటల్లీ రికమెండెడ్ అండి, నాకు బాగా నచ్చింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ అయితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి.
సో చూసారా, ఇప్పుడు టోటల్గా మొత్తం క్లీన్గా అనిపిస్తుంది. చూడండి ఎంత షైనీగా ఎంత బాగుందో ఇప్పుడు. సో అదండి, ఇంకా టోటల్గా మొత్తం అంతా కూడా వుడ్. మనకు టైం ఉన్నప్పుడంతా హౌస్ మొత్తం క్లీన్ చేసుకున్నామంటే ఒక రోజులో క్లీన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా. అండ్ మంచిగా ఫ్లేవర్, సమ్ ఫ్రూటీ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ అంతా కూడా బాగుంది. ఇంకా ఆఫ్టర్నూన్ lunch కోసం అయితే రైస్కి కుక్కర్కి పెట్టేశాను. అండ్ ఈ రైస్ అయితే మాత్రం దోశ బ్యాటర్ కోసం నానబెట్టేసుకుంటున్నాను అనమాట. రైస్ అండ్ అలాగే ఉద్దిపప్పు, కొంచెం సగ్గు బియ్యం, మెంతులు ఒక స్పూన్ అనమాట. ఇవి వేసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను రేపటికి దోశ కోసం అనమాట. ఇంక ఇక్కడైతే semiya paayasam చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. ఒక పక్క కుక్కర్లో గోంగూర పప్పుకైతే పెట్టేశాను అనమాట. సేమియా పాయసము ఇలా చేయండి, డెఫినెట్గా మనకు గట్టిపడకుండా ఉంటుంది. ఇట్లాంటి టిప్స్ అనేది ఫాలో చేస్తే మనకు లాస్ట్ వరకు అసలు ఏమాత్రము సేమియా అనేది గట్టిపడదనమాట paayasam అంతా కూడా. ముందైతే నెయ్యి వేసేసుకొని జీడిపప్పు వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే నెయ్యిలోనే సేమియా వేయించేసుకున్నాను. వాటర్ కెటిల్లో just one glass hot water అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఆ వాటర్ అనేది ఫస్ట్ వేసాను సేమియాలోకి. అలా సేమియాలో ఫస్ట్ వాటర్ వేసి బాయిల్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది.
అక్కడ
సేమియా అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయాక మనం మిల్క్ అనేది యాడ్ చేయాలన్నమాట. నేనైతే ఒక ప్యాకెట్ హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేశాను. ఇంకా మిల్క్ యాడ్ చేశాక ఒక టూ త్రీ మినిట్స్ మనం బాయిల్ చేసుకున్న తర్వాత షుగర్, ఇలాచి పౌడర్ యాడ్ చేసేసుకొని మంచిగా ఒక మిక్స్ ఇచ్చేసి సిమ్లోనే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే గోంగూర పప్పు అంతా కూడా మంచిగా విజిల్ వచ్చేసింది. మ్యాష్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, మంచిగా సేమియా అయితే బాయిల్ అయిపోయింది. ఈ టైంలో ఇంకా మనం స్టవ్ ఆపేసుకునేసి వేయించి పెట్టుకున్న జీడిపప్పు అనేది ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంతే అండి, చాలా చాలా బాగుంటుంది. ఇలానే ఉంటుంది, ఈ టెక్స్చర్లోనే ఉంటుంది మనకు. ఎన్ని డేస్ అయినా ఇలానే ఉంటుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని తినేసేయచ్చు. ఇంక ఇక్కడైతే పప్పు మ్యాష్ చేసేసుకున్నాను కదా, పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ నేను మిర్చి బజ్జీ అయితే వేయించాను కదా breakfast లోకి, ఇంకా అదే ఆయిలే ఉంటే దాంతోనే పోపు పెట్టేస్తున్నాను. అండ్ ఆల్సో గోంగూర పప్పులోకి మిర్చి బజ్జీ బ్యాటర్ అయితే కొంచెం ఉండింది, ఇంకా అదే హాట్ హాట్గానే వేయించేసుకున్నాము మంచింగ్ కోసం అనమాట. ఇంకా మామూలుగా పాపడ్స్ చేద్దాం అనుకున్నాను, బట్ అయితే ఇంకా బ్యాటర్ ఎలాగో ఉంది కదా అని చెప్పేసి ఇంకా హాట్ హాట్గా వేయించేసుకున్నాం అనమాట, మంచిగా మంచింగ్కి.
మార్నింగ్ అదండి.
మా ఆఫ్టర్నూన్ lunch అయితే గోంగూర పప్పు, రైస్, మిర్చి బజ్జీ.
ఇంకా ఆఫ్టర్నూన్ lunch అయితే చేసేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాం అనమాట. అందరం కలిసి కూర్చొని భోంచేద్దామని చెప్పేసి కూర్చుంటున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మిర్చి బజ్జీ అండ్ అలాగే రైస్ పప్పు తినేసాం అనమాట. ఇంకా lunch అంతా కూడా ఫినిష్ చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ మంచిగా ఫ్రెష్ అయిపోయేసి త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాం అనమాట. అమ్మవారి దర్శనంకి వెళ్ళామన్నమాట. ఎందుకో సడన్గా వెళ్ళాలనిపించింది, మనసు అసలు బాగోలేక ఒకసారి దర్శనం చేసుకొద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. చూస్తున్నారు కదా, మంచి ఎండలో స్టార్ట్ అయ్యాము. ఈ ఎండకే ఎందుకు వెళ్ళాము అంటే కొంచెం రద్దీ తగ్గుతుంది ఇట్లాంటి టైంలో అయితే మాత్రం. మార్నింగ్ ఈవినింగ్ అయితే మంచిగా చాలా రద్దీ ఉంటారనమాట. అందుకోసం ఆ టైమ్స్లో కాకుండా వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. మరీ ఈవినింగ్ కాకుండా అలానే మరీ మార్నింగ్ కాకుండా అలా త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ అంతా రీచ్ అయిపోయాం అనమాట టెంపుల్కి. ఇంకా పార్కింగ్కి కొంచెం అలా ఇబ్బంది అనిపించింది, కానీ ఇంకా రీచ్ అయిపోయాం ఎలాగో అలాగా. ముందులాగా షూట్ అలా ఇలా చేసుకోలేకపోతున్నాము, చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇంకెలాగో అలాగా జస్ట్ ఫ్యూ క్లిప్స్ అయితే తీసానమాట. అస్సలు పర్మిషన్ లేదండి, మొబైల్ not allowed, అసలు ఎవ్వరికి కూడా పర్మిషన్ లేదనమాట లోపలికి కెమెరాస్ తీసుకురావడానికి. ఇంకా దర్శనం అంతా కూడా కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎంత బాగా జరిగిందో దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. అమ్మవారిని కంటి నిండా చూశానమాట. అర్చన కూడా చేయించేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. చూస్తున్నారా సన్సెట్ ఎంత బాగుందో. ఈ టైంకి అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంక ఇంటికి రాగానే మంచిగా ఫ్రెష్ అయిపోయేసి ఇంక ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. పూజ చేసేసుకొని ఇంక కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా వచ్చింది అసలు semiya paayasam అయితే ది బెస్ట్గా వచ్చింది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. If any case మీకు ఇంకొంచెం వాటరీగా కావాలి అనుకుంటే మాత్రం మీరు స్టార్టింగ్లోనే మిల్క్ అనేది ఎక్కువ యాడ్ చేయకుండా కొంచెం మిల్క్ అనేది చల్లార్చాక లాస్ట్లో మనం మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటప్పుడు స్టార్టింగ్లో షుగర్ అనేది కొంచెం పెంచుకోవాలి. లాస్ట్లో మనం మిల్క్ యాడ్ చేసినప్పుడు సప్పగా ఉండకుండా స్టార్టింగ్లోనే మనం కొంచెం స్వీట్నెస్ అనేది పెంచుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. సో అదండి ఇవాళ vlog. vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye bye.